హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో aasra pensions ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదున వీరికి మాత్రమే పంపిణీ అండి. ఇక బ్యాంక్ అకౌంట్ వాళ్లకు ఈ తేదీ నుంచి దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, దయచేసి లాస్ట్ వరకు చూస్తేనే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. తెలంగాణలో aasra pensions మే నెలవి రేపు ఇరవై ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయబోతున్నారండి. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ముందుగా స్టార్ట్ చేస్తారంట. ఇరవై ఒకటో తారీఖు నుంచి మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేసి, డీబీటీ సిస్టమ్ ఉన్న వాళ్ళకి అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి సోమవారం నుంచి అంటే ఇరవై మూడవ తేదీ నుంచి ఈ పెన్షన్లు అనేవి స్టార్ట్ అవుతాయి అంటండి. ఇది మనకి రీసెంట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అన్ని జిల్లాల పెన్షన్స్ అప్డేట్ అయిపోయినాయి, అంటే విడుదలకు సిద్ధం చేశారండి. ఇంకా ఇరవై ఒకటో తేదీ నుంచి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం సోమవారం నుంచి స్టార్ట్ చేస్తారంటండి. బ్యాంక్ అకౌంట్లో డీబీటీ సిస్టమ్ ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్న వారందరికీ కూడా ఇక సోమవారం నుంచే స్టార్ట్ అవుతాయి. ఇక ఏ జిల్లాలకి ముందుగా రిలీజ్ అవుతున్నాయి అనేది కూడా తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. ఇరవై ఒకటో తారీఖు నుంచి మాత్రం ముందుగా నల్గొండ జిల్లాలకి, ఇక మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారంటండి. ముందు మనకి ఇరవయో తారీఖుకే పెన్షన్స్ రిలీజ్ అవుతాయని తెలిసింది. కానీ పెన్షన్స్ అన్ని జిల్లాలకి అప్డేట్ కాకపోవడం వల్ల, అన్ని జిల్లాలకు అప్డేట్ అయితేనే కదండి పెన్షన్ రిలీజ్ స్టార్ట్ అయ్యేది. అన్ని జిల్లాలకు నిన్నటి వరకు కూడా పెన్షన్స్ అప్డేట్ అవ్వలేదు. నిన్న ఈవినింగ్ వరకు అప్డేట్ అయిపోయినాయి అన్ని జిల్లాలకి. అందుకని ఈ పెన్షన్స్ అనేవి రిలీజ్ కొంచెం లేట్ అయ్యింది. లేకపోతే రేపటి నుంచే స్టార్ట్ అయ్యేది పేమెంట్స్ అనేది రిలీజ్ అవ్వడం. నిన్న ఈవినింగ్ వరకు అన్ని జిల్లాలు అప్డేట్ అయిపోయినాయి అండి. అందుకని ఇరవై ఒకటో తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అది కూడా ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇచ్చిన తర్వాత సోమవారం నుంచి డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేస్తారంట. ఈ పెన్షన్స్ రిలీజ్ అయ్యే ముందు ఏ జిల్లాలకు రిలీజ్ అవ్వబోతున్నాయి అనేది కూడా పూర్తి వివరాలు అయితే మీకు నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా తెలియజేస్తుందండి మీకు యూట్యూబ్. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, కొత్తగా వస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి అందరికీ షేర్ చేయండి. Thank you.